ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అణగారిన వర్గాల కోసం ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని పోరాట యోధుడు అణగారిన వర్గాల కోసం అలుపెరగని పోరాధియోధుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకడ నోకరాజు పిలుపు మేరకు మాన్యశ్రీ మందకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి వేమగిరి బాబు జిల్లా కార్యదర్శి దేవరపు సురేష్ మాదిగా మాట్లాడారు కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం జాతీయ రహదారిపై వృద్ధులకు వెల్దుర్తి ఉషోదయ యూత్ వారు అల్పాహారం అందించడం జరిగింది జయ జయ మాదిగా అందరికీ నమస్కారం అండి ఈ రోజు మందా పుట్టినరోజు కారణంగా రాష్ట్ర కార్యదర్శులు కాకడ నౌకరాజ్యం పిలిపిన వరకు పెద్దపడి నియోజకవర్గ రహదారులు రహదారులు వృద్ధులకి వికలాంగులకి అల్పాహారం పంచిబడి కావున ఉషయ యూత్ వారందరూ కూడా పాల్గొన్నారు ఎంఆర్పిఎస్ నాయకులు కూడా పాల్గొన్నారు నాది వెందుత్తి గ్రా తెలిసి జావర్ సురేష్ బాబు యామగిరి సురేష్ మాదిగా జరిగింది జై బాధిగా జై జాబి ఈరోజు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మంద కృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకినాడ తీసుకున్న కాకినాడ జిల్లా పచ్చిబాడు జాతీయ ఆధారపై రోడ్లపై ఉన్న వృద్ధులకు వికలాంగులకు అర్థహారం వచ్చేదో ఉత్తరు ప్రారంభించడం జరిగింది ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని అందరూ కూడా మేము ఆశిస్తున్నాం జై మాదిగా జై జై మాదిగా జై మాతాకిస్తాన జై జై మాదిగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపికులు శ్రీ మాన్య శ్రీ మందాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకాడ నోకరాజ్ పిలుపు మేరకు కాకినాడ జిల్లా ప్రతిపండి నియోజకవర్గం జాతీయ రహదారిపై ఉన్న వృద్ధులకు వికలాంగులకు ఈరోజు అల్పాహారం ఇవ్వడం జరిగింది కావున ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు చేపట్టాలని కోరుతున్నాం